కెమెరా పట్టిన్నాడే సీమ దసరసినాడు, ఎవ్వలు తీస్తున్నాడే సీమ దసరసినాడు.
ఈ రోజే తెలిసింది నీలో దాగిన ప్రేమ.
మీ సంతూర్ మమ్మీయా? అట్లీస్ట్ డార్క్ సర్కిల్స్ కూడా రావట్లేదు ఏంటనేసి.
ఉంటదనేసి.
Simharaju, తేజారాణి ఈ కాన్సెప్ట్, ఈ యూట్యూబ్ ఏదైతే ఉందో దాని కర్త, కర్మ, క్రియ ఎవరు అసలు?
ఎన్ని కామెంట్స్ అసలు. నాకైతే ఒక్కొక్కసారి ఇట్లా గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తది.
కానీ నాకు షాకింగ్గానే ఉంది. అంటే ఫ్యామిలీ అన్న తర్వాత డెఫినెట్గా అన్నీ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ అనేవి కామన్గా ఉంటాయి.
అంటే డబ్బులు ఉన్నా అట్లనే ఉంటాం, లేకున్నా అట్లనే ఉంటాం.
కొంపతీసి లవ్ మ్యారేజా ఏంటి?
ఇంకా అంతకంటే ఎక్కువ.
ఏం చేశారండి? వశీకరణ ఏమన్నా చేశారా ఆమెకి? ఇంత చక్కగా ఉన్నారు కదా, అంటే ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా? సీరియల్ ఆఫర్స్ కానీ మూవీస్లో కానీ? ఓకే.
అంటే చాలా మంది అడుగుతారు. అంటే ఒకవేళ వస్తే సినిమాలలో ఇప్పుడు మీరు చాలా బాగా చేస్తుండ్రు, ఒకవేళ వచ్చినాయి అనుకో వెళ్తారా అంటే,
ఎలా అయింది మీ ఇద్దరు పరిచయం ఫస్ట్?
పెళ్లి చూపులకు వచ్చిన వీళ్ళు వస్తారు కదా, మా తమ్ముడు, మా అన్నయ్య, డాడీ, మమ్మీ అందరూ ఒక వెహికల్ తీసుకొని వచ్చిండ్రు. ఇట్లా మా తమ్ముడు ఇట్లా చూసేసి, అమ్మో ఎంత పెద్దగా ఉంది బిల్డింగ్, చాలా బాగుంది అని అంటే, మా బాబాయ్ వెనక నుంచి అది కాదు ఇల్లు ఇది,
<laughs> ఏదో మూవీలో కార్ వెనకాల కార్ పక్కనే సైకిల్ ఉంటది కదా, సైకిల్ కార్ కాదు మంది సైకిల్ అన్నట్టు.
సైకిల్ ఇటు చూడు అని అంటే,
పెళ్ళి అయిపోయింది, మీరు ఆ ఇంట్లో ఉండాలి, ఆ స్కూటర్ మీద తిరగాలి, అవన్నీ ఎలా జరిగాయి అసలు?
నడపడానికి బండి కూడా లేకుండా ఈరోజు నేను కార్లో తిరుగుతున్నా, ఏసీలల్లో ఉంటున్నా, బంగ్లా.
హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel iDream media. నేను మీ యాంకర్ ప్రియా దాసరి. సో జనరల్గా ఊ అంటే ఆ అంటే గొడవ పడే ఈ రోజుల్లో కూడా అసలు భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి అని వాళ్ళ వీడియోస్ చూస్తే చాలా చూడముచ్చటగా అనిపిస్తుంది. మీకు చెప్పాల్సిన అవసరం లేదు, భార్యాభర్తలు అనగానే యూట్యూబ్లో మోస్ట్ హ్యాపెనింగ్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళిద్దరే గుర్తొస్తారు మనకి, Tejarani Simharaju. సో మీరు చాలా వెయిట్ చేస్తున్నారు, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజు నేను వారిని మన స్టూడియోస్కి తీసుకొచ్చాను. వారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. హాయ్,
హాయ్.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు ఇద్దరు?
చాలా బాగున్నామండి.
చాలా అంటే చాలా.
మీ నవ్వు చూస్తే అసలు ఆ క్వశ్చన్ కూడా అడగాల్సిన అవసరం లేదు ఎలా ఉన్నారు అనేసి. మీ సంతూర్ మమ్మీయా? అట్లీస్ట్ డార్క్ సర్కిల్స్ కూడా రావట్లేదు ఏంటనేసి. యాక్చువల్లీ నేను అడుగుదాం అనుకున్నా, హెయిర్ ఒరిజినలేనా?
ఒరిజినలే.
ఏం రాస్తారండి?
అందరు అడుగుతున్నారు.
ఏం రాస్తారు అసలు? సంపెంగ నూనె ఏమైనా పెడుతున్నారా ఏంటి?
అట్లా ఇప్పుడు అంటే నాకే కాదు, ఇప్పుడు మా మమ్మీ నాన్న కూడా వచ్చిండ్రే, మా మమ్మీ డాడీ, మా మమ్మీ ఇంతవరకు కలర్ కూడా వేసుకోలే,
ఓ
హ్మ్.
వైట్ హెయిర్ కూడా రాలే.
జీన్స్ అనమాట అలాగైతే.
ఓకే. అది న్యాచురల్‌గా.
నేచురలే. మామూలుగా ఆయిల్ పారాషూట్ ఆయిలే మేము వాడేది.
న్యాచురల్‌గా. అదే.
Parachute oil, normal oils.
ఆ!
Normal oil.
Normal oil.
మేము ఎన్ని వాడుతున్నా మాకు జుట్లు ఊడిపోతుంది. <chuckles> ఓకే. సో, అసలు ఎక్కడి నుండి మొదలు ఆ!
మళ్ళీ ఏంటంటే ఇంకోటి కారణం.
హ్మ్.
అసలు చాలా మంది అడిగిండ్రు.
హ్మ్.
జుట్టు ఏం రాస్తారు? ఏం రాస్తారని.
హ్మ్.
అలాంటి టైంలో మా ఇంటి దగ్గర ఒక ఆంటీ ఫోను చేసింది.
హ్మ్.
ఫోను చేసి "తేజ నువ్వు ఏం ఆయిల్ రాస్తావురా హెయిర్ బాగా పెరుగుద్ది కదా!" అని అడిగింది.
హ్మ్.
అంటే అందరు అడుగుతున్నారు ఆంటీ కూడా ఇట్లా అడుగుతుంది ఏంది అనుకునే వరకే అందరు అడుగుతున్నారు కదా! నేను కూడా అట్లా అడుగుతున్నా అనుకుంటాను కదా! కానీ నేను అడగా.
హ్మ్.
వట్టిగానే అన్నా. అదేంటంటే అట్లా అంటున్నారు అనంటే లేదు నువ్వు హ్యాపీగా ఉంటావు సంతోషంగా.
ఆ! హ్మ్.
ఫస్ట్ నీకేం టెన్షన్స్ ఉంచడు రాజేష్.
హ్మ్.
అందుకే నీ హెయిర్ బావుంటది.
నిజం. స్ట్రెస్ ఉంటే హెయిర్ ఊడుతది.
ఆ!
ఊడిపోద్ది. ఆ!
సో, స్ట్రెస్ లేదు మీకసలు
ఆ!
లేదు.
లైఫ్‌లో. <chuckles> ఓకే.
లేదు. అందుకే అందరికీ తెలియక అడుగుతున్నారు. నేను కూడా కామెంట్స్ చూసి నిన్ను ఇట్లా అడుగుతున్నా.
హ్మ్. హ్మ్.
అనంటే అదే అంటే నాకు ఎప్పుడు అడగని మీరు అడుగుతున్నారేంటి అనుకుంటున్నానంటే, లేదు లేదు నీ హెయిర్ గాని ఏదైనా హ్యాపీగా ఉంటే మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండయి, ఏముండయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెయిన్ జుట్టు ఊడకపోవడానికి కూడా ఆలోచిస్తే హెయిర్ ఊడుద్దంట, కంపల్సరీ ఊడుతది.
హ్మ్. అవునవును. డెఫినెట్.
నీకేం అట్లా ప్రాబ్లమ్స్ ఏం తీసుకురాడు కాబట్టి ఉంటదనేసి.
హ్మ్. హ్మ్. Simharaju, తేజారాణి ఈ కాన్సెప్ట్ ఈ యూట్యూబ్ ఏదైతే ఉందో దాని కర్త, కర్మ, క్రియ ఎవరసలు? ఈ కాన్సెప్ట్స్ రాసేదెవరు బేసిక్‌గా?
అంతా తేజ తేజ గారా? హ్మ్.
మీరేనా?
ఆ!
హ్మ్.
డైరెక్షన్ సైడ్ ఏమన్నా ఇంట్రెస్ట్ ఉందా మీకు?
అట్లేం లేదు.
అంటే ప్రతి దాన్ని కూడా చాలా పర్టిక్యులర్‌గా తీస్తారు.
అంటే కాన్సెప్ట్స్ అంటే కాన్సెప్ట్ అంటే ఏం లేదు.
ఏం లేదు
హ్మ్.
అంటే రెగ్యులర్‌గా మన ఇంట్లో నడిచేదే.
జరిగేదే. ఆ!
హ్మ్.
ఇంట్లో నడిచేదే.
ఏందంటే మేము డైలీ మాదేందంటే మేము నడిచే విధానమే అది. మా పిల్లలైనా, నేనైనా
హ్మ్.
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 అంటే ఏదో చూసే వాళ్ళకి అంత కొత్తగా అనిపిస్తుంది కానీ మాకు చేస్తన్నాం గదా!
రోజు ఇంట్లో.
హ్మ్.
మనం ఎట్లా ఫ్యామిలీగానే ఉంటాన్నాం. అది వీడియో చేసి పెడితే చూసే జనాలకు నలుగురికైనా కొంచెం సంతోషంగా అనిపియదని అట్లా చేసి పెట్టినాం.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా.
సో, మీ లైఫ్‌లో రోజు జరిగే వాటికి ఆ మూలన కెమెరా పడేస్తున్నారు అంతే.
ఆ! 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 అట్లా.
అంతే.
ఆ!
అంతే.
దాన్ని జనాలకి చూపించేస్తున్నారు.
దాన్ని చేస్తున్నాం. ఆ!
మొత్తం కాదు ఇంకా. ఇంకా చాలా హెల్ప్ చేస్తారు. ఏంటంటే కొంచెం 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 చూపిస్తేనే ఇంత హెల్ప్ చేస్తాన్రా.
హ్మ్.
నిజంగా ఇట్లా చేస్తారా?
హ్మ్.
అదంతా అబద్ధం. అదంతా కళ. అదంతా నటన.
హ్మ్.
అంతా వీడియోల కోసమే.
హ్మ్.
ఎన్ని కామెంట్స్ అసలు. నాకైతే ఒక్కొక్కసారి ఇట్లా గట్టిగా అరిచి చెప్పాలనిపిస్తది.
హ్మ్.
అంటే మా ఆయన నన్ను ఎంత నిజంగా ప్రేమగా చూసుకుంటాడు. మా పిల్లలు ఎంత అర్థం చేసుకుంటారు అనేసి.
హ్మ్.
ఇక అయినా వాళ్ళకు నేను ఎంతమందికని చెప్తా?
హ్మ్.
చెప్పలేను కదా!
కానీ నాకు షాకింగ్‌గానే ఉంది. అంటే ఫ్యామిలీ అన్న తర్వాత డెఫినిట్‌గా అన్నీ ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ అనేవి కామన్‌గా ఉంటాయి. చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి. పిల్లలతో ప్రాబ్లమ్స్ ఉంటాయి. హస్బెండ్‌తో ప్రాబ్లమ్స్ ఉంటాయి. మీకు అటువంటి ప్రాబ్లమ్స్ లేవంటే ఎక్కడి నుండి ఊడిపడ్డార్రా అని <chuckles> క్వెషన్ వస్తుందన్నమాట. అసలు గొడవలనేవి అవ్వవా మీ ఇద్దరికి?
అదే. అయితే ఎవ్వరైనా గొడవ పెట్టుకునేది డబ్బుల కోసమే గొడవ పెట్టుకుంటారు. మేము ఉన్న అంటే డబ్బులు ఉన్నా అట్లనే ఉంటాం. లేకున్నా అట్లనే ఉంటాం.
హ్మ్.
మేము ఏమనుకుంటాం అంటే ఫస్ట్ నుంచి ఒక మాట అనుకుంటాం. మనం ఒక చెట్టు కింద ఉన్నా కూడా ఇట్లనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఒక పెద్ద బిల్డింగ్‌లో కాదు. ఒక చెట్టు కింద నార్మల్ ఒక చెట్టు కింద ఉన్నా కూడా ఇంతే ప్రేమగా, సంతోషంగా, హ్యాపీగా ఉండాలి.
హ్మ్. హ్మ్. మంచి అండర్‌స్టాండింగ్‌లో ఉన్నారనమాట
అంతే.
ఆ!
ఇద్దరు. కొంపతీసి లవ్ మ్యారేజా ఏంటి?
<chuckles> కాదు కాదు కానీ ఇక అంతకంటే ఎక్కువ అంతే.
<chuckles> ఓకే.
లవ్ చేసుకున్న వాళ్ళన్నా పెళ్లి చేసుకున్న తర్వాత ఇట్లా ఉంటారో ఉండరో గానీ, పెళ్లి చేసుకున్న తర్వాత నుంచి అయితే నన్ను అంత ఇక ఎంత చెప్పినా తక్కువ.
హ్మ్. అవును. హ్మ్. ఓకే. <chuckles> ఏం చేశారండి? వశీకరణ ఏమన్నా చేసారా ఆమెకి? అంటే అంతా అసలు మా ఆయన, మా ఆయన, మా ఆయన అనేసి ఇంతగా చెప్పేవాళ్ళని నేను చూడలేదు.
అదే ప్రేమ వశీకరణ చేసిన.
ప్రేమ వశీకరణ.
ఆనియన్స్ ఉంటాయి కదా, ఉల్లిగడ్డలు కట్ చేస్తా ఉంటే ఇట్లా వాటర్ వస్తాయి కదా, తక్కువ వచ్చి నేను కట్ చేస్తాను నువ్వు వెళ్ళు అని అంటాడు.
ఆ!
మా కొడుకు వచ్చి కళ్ళద్దాలు పెడతా, మమ్మీ కళ్ళద్దాలు పెట్టుకో అప్పుడు వాటర్ రావు అని.
Okay.
అంటే ఒకరికంటే ప్రేమ ఒకరికి ఎక్కువ.
Okay. Okay.
అంటే ఈయన ఒకటి చేస్తా అంటే మా బాబు ఒకటి చేస్తాడు, మా పాప ఒకటి.
ఓకే.
అంటే ఇట్లా చేయి అట్లా చేయి మమ్మీ అంటే వాళ్ళని చూస్తేనే నాకు కడుపు నిండిపోద్ది, ఏంటి ఇంత ప్రేమ
Okay. Okay.
మళ్ళీ తనకు అల్లం పొట్టు తీసుడు రాదు.
అసలు.
హ్మ్.
15 ఇయర్స్ నుంచి నేను తీయలే,
తీసినా గానీ కళ్ళలో పడేసుకునుడో ఏదో ఏడ్చుకుంటూ చేస్తా ఉంటది. అది ఎందుకు ఆ బాధ అంత ఎందుకు నేను చేస్తా.
హ్మ్. హ్మ్.
నేను ఒక 5 నిమిషాలు అలా తీసిపోతా నీకెందుకు ఇబ్బంది పెట్టుడని అది నేనే తీస్తా.
హ్మ్. ఓకే.
మా బాబు అనేది ఏదో ఒకటి చేసుకుంటూనే ఉంటాం.
ఓకే. ఎన్ని ఇయర్స్ అయింది మీకు మ్యారేజ్ అయ్యి?
15 సంవత్సరాలు అవుతుంది.
15 సంవత్సరాలు.
15 సంవత్సరాలయింది.
15 సంవత్సరాలు
నేనింకా అంటే ఇంత మాట్లాడుతున్నానంటే ఓ 2, 3 ఇయర్స్ అయ్యుండొచ్చేమో అనుకున్నాను. బట్ 15 సంవత్సరాలుగా కూడా ఇలానే ఉన్నారంటే గ్రేట్ అసలు.
అంతే. నాకు అల్లం పొట్టు తీయడం రాదు, అంటే అది కళ్ళలో పడేసుకుంటా.
హ్మ్. హ్మ్.
అయితే మా మమ్మ వచ్చినప్పుడే తీస్తుంది, పేస్ట్ చేసిపోద్ది.
హ్మ్.
ఇక మా మమ్మీ లేదనుకో నేను తీస్తా అంటాడు, వద్దు అని అంటే లేదు లేదు నువ్వు వెల్లిపాయల పొట్టు తీ, కానీ అల్లం మాత్రం నీకు రాదు కదా నేనే తీస్తా అని అంటాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు మిక్సీ కూడా నాకు అంటే కొందరికి కొన్ని పనులు అంటే ఇష్టం ఉండదు కదా, నాకు మిక్సీ పట్టడం కూడా కొంచెం ఇష్టం ఉండదు.
ఓకే. ఓకే.
అంటే అన్నీ మిక్స్ చేయడం అంటే అవన్నీ నేను
ఓకే.
ఆ! మిక్సీకి పెట్టిన మూత కూడా ఎళ్ళది.
చూసుకుంటా అనేసి
ఆ!
మొన్న ఏం చేసినా మిక్సీ పట్టి
తీయడం
అంత అపురూపంగా పెంచినట్టున్నారు చిన్నప్పటి నుండి.
పోయినా నేను. ఆ! చెప్పేదేనండి మిక్సీ గిన్నె మూత పెట్టి మిక్సీ పట్టించి ఆడ పెట్టెళ్ళిన.
ఆ!
నేను సగం దూరం షాప్ దాకా ఎళ్ళినంక, బావ నాకు మూత ఎళ్తలేదు.
హ్మ్. బావ అని పిలుస్తారా?
ఎంత తీసినా రావట్లేదు.
ఆ! బావ అని పిలుస్తాడు. బావ నాకు మూత ఎళ్ళట్లేదు మరి ఎట్లా అంటే, కొంచెం గట్టిగా ట్రై చేయరా వస్తదని అన్నా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆ! నాకు అస్తలేదు అంటే నేను షాప్ దాకా వచ్చిన, దగ్గర దాకా వచ్చిన.
హ్మ్. మళ్ళీ
నేను కూడా
నేను మళ్ళీ ఆడదాకా
వెళ్ళారా ఏంటి?
ట్రై చేసిన, అంటే నాకు కూడా మంచిగా అనిపించలే.
ఆ! నేను మళ్ళీ ఆడదాకా రావన్నా ఎట్లా?
హ్మ్.
అంటే అయినా కూడా మళ్ళీ వచ్చి అంటే నాకు కూడా అసలు మంచిగా అనిపించక అది రావట్లేదు.
ఆ!
హ్మ్.
ఏం చేయాలి మరి, ఎవరినైనా పిలవాలా పక్క వాళ్ళని, నన్ను ఎవరినైనా పిలిచికొచ్చా, ఎందుకు అంత గట్టిగా ఒక్కొక్కసారి టైట్ అయిపోతుంది కదా అసలు
హ్మ్.
ఇక
రాలే.
డాడ్స్ లిటిల్ ప్రిన్సెస్ అన్నమాట.
మళ్ళీ ఆ! మళ్ళీ సగం దూరం వెళ్ళినామని రిటర్న్ వచ్చి గిట్లా అంటే వట్టిగనే వెళ్ళింది.
సింపుల్‌గా చెప్పాలంటే. హ్మ్.
గింతగనం కూడా నువ్వు
మళ్ళీ పెట్టుమన్నా, మళ్ళీ పెట్టు బావా అంటే పెట్టుడు, మళ్ళీ కూడా తీయడం రావట్లేదు. చూసినావా నీ ముంగతే రావట్లేదు నాకు.
అయ్యో! సో, మూవీలో జరిగే సీన్స్ అన్నీ మీ రియల్ లైఫ్‌లో రియలిస్టిక్‌గా జరుగుతున్నాయన్నమాట.
ఆ!
ఇప్పుడు రీల్స్ చేస్తారు కదా!
జరుగుతుంది
అవి కూడా చాలా పర్టిక్యులర్‌గా ఉంటాయి. ఆ జామ చెట్టుని కోయడం, అక్కడ నవ్వడము, మీరు పట్టుకోవడం ఇవన్నీ ముందే కాన్సెప్ట్ లాగా అనుకుంటారా?
హ్మ్.
అట్లేమో ఉండదు
అట్ అట్లేం లేదు. మామూలుగా ఎట్లైనా జరిగేదే.
హ్మ్.
ఏదైనా చేసేది కొంచెం మంచిగుండాలే గదా!
హ్మ్.
చూసే వాళ్ళకి గూడా నచ్చాలే గదా!
కానీ కొంచెం ఉప్పు, కప్పు అన్నీ యాడ్ చేస్తారనమాట.
అన్నట్టు. హ్మ్. ఆ! కొంచెం అన్నీ మసాలాలేసి.
హ్మ్.
<chuckles>
అంటే వెళ్ళినప్పుడు కూడా చాలా హ్మ్.
అసలు. ఇంకా జాగ్రత్తగా చేస్తాం, అంటే ఎక్కువ ఉంటుంది బయట కానీ అంత చూపించం.
హ్మ్.
ఓకే.
ఎందుకు అని అంటే అదే ఓవర్ అంటారు, అదే నిజమా అంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా ఉన్నది ఉన్నట్టు చూపిస్తే అవ్వ అసలు అదే నటిస్తాం. అంటే అది చేయడానికి ఇంకా రియల్ లైఫ్లో ఇంకా హ్యాపీగా ఉంటాం, కానీ అంతా కూడా చూపించాం, నార్మల్గానే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. ఈ రీల్స్ అన్నీ ఎలాగా టైమ్ మేనేజ్ చేసుకుంటారు? మీరు వర్క్‌లో ఉంటారు గదా! అంటే ఇప్పుడు వారంలో ఒక రోజు ఇలా చేయాలి.
ఆ!
ఒక 2 డేస్ ఇలా అలా ఏమైనా స్కెడ్యూల్
ఆ! అలానే.
ఎప్పుడైనా
పెట్టుకుంటారా? రెడీ అయ్యి
హ్మ్.
సండే
ఎళ్ళిపోతారా?
2 డేస్ వీక్లీ 2 డేస్ పెట్టుకుంటాం. అప్పుడే ఒక
ఓకే.
చేస్తాం.
వీక్‌లీకి సరిపోయి చేసి పెడతాం.
మళ్ళీ ఎప్పుడైనా మధ్యలో నాకు చేయాలనిపించింది అనుకో,
ఆ!
హ్మ్.
మా ఆయన షాప్ నుంచి వచ్చే వరకు 9 అట్లా 9, 9:30 అయిద్ది కదా.
హ్మ్.
ఈ సాటర్‌డే వచ్చి తలస్నానం చేస్తది.
హ్మ్. హ్మ్.
ఈ ఆ!
ఫ్రైడే ఫ్రైడే ఫ్రైడే
అదే ఫ్రైడే.
హ్మ్.
తలస్నానం చేసినాక ఫ్రైడే నుంచి సాటర్‌డే సండే మధ్యల
హ్మ్.
అంతే. సండే
ప్రిపేర్ చేసుకుంటాం.
మంచిగా ఇంకా రెడీ అయ్యి ఒక ప్లేస్ అనుకుని
ఆ! రెడీ అయ్యి ఆ!
రోజు ఆయిల్ పెట్టుకొని ఉంటా,
వెళ్ళిపోతారా?
ఆ!
ఆ!
తలస్నానం చేసి ఆయిల్ కంపల్సరీ.
<chuckles>
ఓకే. ఈ ప్లేస్‌కెళ్ళి ఈ వీడియో చేద్దామని ముందే ఫిక్స్ అయిపోయి ఉంటారనుకోండి.
ఆ! అవసరమైతే ఇంట్లో అయినా, బయటికైనా.
ఆహా! ప్లేస్‌కి అంటే తిరుగుతాం చాలా.
ఆ!
ఎప్పుడు ఆదివారం ఆదివారం ఎప్పుడు ఎటైనా అమ్మ
హ్మ్.
హ్మ్.
వాళ్ళు వాళ్ళు మేము ఫ్రెండ్స్ అందరు కలిసి అది మాత్రం ఎక్కువ
హ్మ్.
హ్మ్.
ఎటైనా వెళ్ళడం కానీ అక్కడ
ఎటైనా బయటికెళ్ళడమైనా ఏదైనా.
హ్మ్. ఓకే.
అక్కడ ప్లేసెస్ మంచిగా ఉంటాయి మంచిర్యాల సైడు.
హ్మ్.
అన్ని వాటర్ దగ్గరికైనా ఎటైనా చెట్ల దగ్గరైనా వంట చేసుకొని తినడం కానీ అట్లా కొండలకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మా తమ్ముడు చెప్తాడు. ఇంకా ఎట్లా అనంటే ఒక కనీసం అదేంటి కార్ పట్టుకొని ఏదైనా ఒక పరికి పనులు అంటే చాలా ఇష్టం మాకు.
హ్మ్. ఓకే.
హ్మ్.
అవి ఎప్పుడు చలికాలం ఉంటాయి.
హ్మ్.
కార్లో ఒక 2000 పెట్రోల్ డీజిల్ పోసుకొని అవి ఎంత 10 రూపాయల పరికి పనులకు పోతాం.
<chuckles> వెతుక్కుంటూ వెళ్ళిపోతారనమాట ఇంకెక్కడ దొరికితే అక్కడ.
ఆ!
ఓకే.
జంగల్‌కెళ్తారు.
జంగల్లో అందరం అన్నయ్య తమ్ముడు ఈయన మేము అట్లా సరదాగా టైం స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం.
హ్మ్. హ్మ్. ఓకే. ఇంత చక్కగున్నారు కదా! అంటే ఏమన్నా ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా? సీరియల్ ఆఫర్స్ కానీ, మూవీస్‌లో కానీ?
రాలేదు. చాలామంది కామెంట్స్ కూడా ఏ లేదు అస్సలకే.
అట్‌లీస్ట్ ట్రై చేసారా మీరేమన్నా?
ట్రై చేయలేదు.
ఓకే.
అంటే ఆ ఉద్దేశం కూడా లేదు.
ఆ!
అంటే చాలామంది అడుగుతారు, అంటే ఒకవేళ వస్తే సినిమాలలో ఇప్పుడు మీరు చాలా బాగా చేస్తుండ్రు, ఒకవేళ వచ్చినాయి అనుకో వెళ్తారా అంటే ఎట్టూ వెళ్ళమండి.
ఓకే. హ్మ్.
వాళ్ళకి మాత్రం క్లియర్గా చెప్తున్నాం, ఎంత మంచి ఆఫర్స్ వచ్చినా కూడా ఎక్కడికి వెళ్ళాం.
హ్మ్.
మా ప్రపంచం అంటే మా ఇల్లు, మేము అంతే ఇక,
ఓకే. మీరు నలుగురు మీరు మీ
మేము మా ఫ్యామిలీ నలుగురం
అంతే
ఫ్యామిలీ అన్నమాట.
అంతే.
ఓకే.
ఫ్యామిలీ అంతే.
ఓకే. సో, అసలు ఎప్పుడైంది మీకు మ్యారేజ్? ఏ ఇయర్‌లో అయింది?
2008 డిసెంబర్.
2008లో అయింది.
2008 ఎలా అయింది మీ ఇద్దరి పరిచయం ఫస్ట్?
వీళ్ళ ఏది ఆ!
మా డాడీ వెళ్ళి నార్మల్
ఒక మీడియేటర్ మధ్యవర్తి నా బ్రదర్ అయితాడు.
హ్మ్. ఓకే.
ఆయన చూసిండు సంబంధం.
ఓకే. మీరు ఫస్ట్ చూసిన అమ్మాయి ఈ అమ్మాయేనా?
ఆ!
ఇంతకు ముందు వేరే అమ్మాయిలు చూసారా?
నార్మల్గా నాకు వేరే సంబంధం వచ్చింది.
ఆహా!
వేరే చూశాను. ఒక 12 సంబంధాలు చూసినా.
ఓహ్! ఓకే. <chuckles> ఆ!
<chuckles> చూసినా ఎక్కడ నచ్చలేదు.
హ్మ్.
ఇగ నచ్చకుంటే కొంచేపు గ్యాప్ ఇద్దాం ఇప్పుడెందుకు తొందర అన్నట్టు ఆపేసిన.
ఓకే.
ఇగ అప్పుడే ఈ అమ్మాయి ఆఫరొచ్చింది.
అతిలోక సుందరిలా కనిపించారా చూడగానే?
ఆ! <chuckles> ఆ! నా
ఏ ఏ కలర్ డ్రెస్‌లో చూసారు ఫస్ట్ పెళ్లి చూపుల్లో చూసారా? అంతకు ముందే చూసారా?
ఫస్టు గ్రీనే.
గ్రీనా?
ఆ!
గ్రీన్ గ్రీన్ పరిచిరా.
గ్రీన్ పట్టు చీర. <laughs> వెంకటేష్ మూవీ డైలాగ్.
ఇగ చూడంగానే ఇగ నా దేవత వచ్చిందనుకున్నా ఇంకేంది.
ఓకే.
<laughs>
మీరు? ఇంతకుముందు వేరే సంబంధాలు చూసారా?
ఫస్ట్ వేరే సంబంధం వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత అబ్బాయి మంచోడా కాదా అని తెలుసుకోవడానికి మంచిర్యాలలో ఒక అబ్బాయి తెలిసిన ఆయన ఉన్నాడు.
హ్మ్.
ఆయన కాల్ చేసి అడుగుదామనేసి మా డాడీ ఫోన్ చేసిండు, వచ్చిన సంబంధం మంచిదా కాదా అని.
హ్మ్. హ్మ్.
వీళ్ళ చెల్లి పెళ్ళి అయితే ఈయన కార్డ్స్ వంచడానికి ఆయనతోని వెళ్తుండు వేరే ఊరికి.
ఓకే.
ఇప్పుడు మాకు తెలుసు, ఈయన తెలియదు కదా, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెళ్తూ ఉంటే మా డాడీ ఆయనకు ఫోన్ చేసి మరి ఇట్లా సంబంధం ఒకటి వచ్చింది, మరి మంచోడేనా అంటే ఈయన చెప్పిండు ఆయనకి.
హ్మ్. హ్మ్.
ఆయనకంటే ఈయనకే ఎక్కువ తెలుసు అంటే ఆ అబ్బాయి గురించి. ఆ అబ్బాయి అస్సలు మంచోడు కాదు, మీ మామయ్య అవుతాడో మరి ఏమవుతాడో చెప్పండి, అస్సలు ఇయ్యద్దు అమ్మాయిని ఆ అబ్బాయికి.
ఓకే. హ్మ్. హ్మ్. అప్పటికి ఈ అమ్మాయి మీకు తెలుసా?
తెలవదు.
అట్‌లీస్ట్ చూసారా?
తెలీదు,
చూడలేదు.
ఆ! అయితే
చూడలేదు, ఏం
ఆ!
స్కామ్ ఏం కాదు.
తెలియదు అసలు.
<chuckles> ఆ!
కాదు, సంబంధం ఎప్పుడు అంటే
హ్మ్.
అంటే ఎవరైనా అమ్మాయి మనం
తెలియకున్నా కూడా
హ్మ్.
మంచి సంబంధమే దొరకాలనుకుంటాం కదా!
హ్మ్.
నువ్వు చేసుకున్నా, చేసుకోకున్నా ఆడికి పోయిందంటే కష్టపడొద్దు
ఆయన మంచోడు కాదు కదా.
అవును.
ఆ ఏ అమ్మాయి అయినా కానీ
అనే ఉద్దేశంతో నేను చెప్పిన.
హ్మ్.
ఆ ఉద్దేశంతో అబ్బాయి మంచోడు కాదు ఇవ్వద్దని చెప్పేసి అని తెలియకుండానే అట్లా అయింది.
హ్మ్. ఓకే.
మళ్ళీ
అది ఫస్ట్ సంబంధం. ఈయన సెకండ్ సంబంధమా?
ఆహా! నాకు చాలా చూసినాం. అంటే ఒక 10, 15 చూసినాం కావచ్చు సంబంధాలు. అంటే నాకు ఎట్లున్నా పర్వాలేదు మంచోడైతే అయిపోద్ది.
హ్మ్.
కానీ మా చెల్లి అన్ని సంబంధాలు నా సంబంధాలు అన్నీ చెడగొట్టింది అదే.
<chuckles> అదేంటి?
అంటే మా అక్కయ్య మంచిగా ఉంది, ఆయనకు బట్టతల ఉంది, వద్దు డాడీ అదే ఏడ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా అక్కయ్యకి వద్దు, కొంచెం పొట్ట, కొంచెం కొంచెం జాబ్ అంటే ఎట్లా, కొంచెం గవర్నమెంట్ జాబ్ అంటే కొంచెం వయసు ఉంటుంది కదా, బాగాలేరు, తెల్లగా ఉండాలి, అట్లా నల్లగా ఉన్నారని అన్ని సంబంధాలు వద్దు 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 అని లాస్ట్కి అయినా
హ్మ్. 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 ఓకే. హ్మ్.
హ్మ్.
మా డాడీకి అందం అంటే చాలా ఇష్టం.
హ్మ్.
ఇప్పటికి కూడా చూపిస్తా, టక్ లేనిది బజార్కి వెళ్ళాడు, కంపల్సరీ టక్ ఉండాలి.
హ్మ్. ఓహ్! <laughs> ఓకే. హ్మ్.
ఎందుకు డాడీ అంటే లేదు అందం అంటే చాలా ఇష్టం.
హ్మ్.
మా డాడీ కూడా జాబ్ ఉన్న వాళ్ళని చూసిండు అందరినీ, కానీ ఈయన విషయంలో ఈయన అందంగా ఉన్నాడని పడిపోయిండు నాకంటే ఫస్ట్ మా డాడీ.
హ్మ్. హ్మ్. ఓకే. అప్పుడేం చేసేవారు మీరు?
ఇదే గోల్డ్ వర్క్ చేసేవాడిని నేను.
గోల్డ్
గోల్డ్ వర్క్.
ఆ!
వర్కేనా? ఓకే. సో, మీ ఫ్యామిలీ బ్యాక్‌గ్రౌండ్ అంతా ఏంటి? చిన్నప్పటి నుండి?
నాకు ఇద్దరు అక్కలు, ఇద్దరు చెల్లెలు.
హ్మ్. హ్మ్.
మా ఫాదరొచ్చి 25 ఇయర్స్ అయింది చనిపోయి.
ఓకే.
30 ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
మా మదర్ ఉండే. మా మదరే నన్ను చూసుకున్నారు.
హ్మ్. ఓకే.
ఆహ్,
సో, చెల్లెలికి పెళ్లి చేయడం అంతా మీరేనా?
ఆ! ఇద్దరు చెల్లెల పెళ్ళిళ్ళు నేనే చేసిన.
కష్టపడి
Family man.
ఆ!
విజయ్ దేవరకొండ లాగా ఫుల్ కష్టాల్లో నుండి వచ్చారైతే.
ఆ! మధ్యల మధ్యల పిల్లర్ నేను.
మధ్యలో పిల్లర్ మెయిన్
హ్మ్.
<chuckles> సెంటర్ పోల్ నేను.
పిల్లర్.
హ్మ్.
అదే.
ఓకే.
అందరూ బాగుంటారు అందరూ.
పెళ్లయిన తర్వాత అన్నీ సెట్ అయిపోయి ఉంటాయి నాకు తెలిసి.
ఆ! అన్ని సెట్.
పడిన కష్టానికి
కానీ ఫస్ట్ ఇక కష్టం, ఫస్ట్ కష్టం.
వాళ్ళకి చేసినాకనే నేను చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఆ ఇద్దరు చెల్లెల పెళ్లి చేసినాకనే నేను చేసుకున్నా.
హ్మ్.
మా అత్తమ్మ అంత కష్టంలో అయినా కూడా కొడుకంటే బాగా ఇష్టం మా అత్తమ్మ కొడుకులు అంటే.
ఓకే.
అంటే నలుగురు ఆడబిడ్డలు కదా, ఆడవాళ్ళే.
హ్మ్. హ్మ్.
కొడుకు అంటే ఏదైనా దాచిపెట్టి నాకు పెట్టేది.
ఓకే.
చిన్నప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు, అమ్మో మీ ఆయనని ఎంత మంచిగా చేసుకునేది అనుకుంటాను మీ అత్తమ్మ, మాకేం పెట్టకపోయేది, చికెన్లు మటన్లు అన్నీ దాచిపెట్టేసి మేము స్కూల్కి వెళ్ళిన తర్వాత కొడుకు పెట్టేది.
హ్మ్. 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 <chuckles> హ్మ్. ఓకే. మీ లైఫ్ స్టైల్ ఏంటి చిన్నప్పటి నుండి? పుట్టి పెరిగిందంతా ఎలా ఉండేది?
చిన్నప్పటి నుంచి అక్కడ ఇక కష్టం తెలియకుండానే పెరిగిన.
మీ డ్యాడీ ఏం చేస్తారు?
సింగరేణి జాబ్ చేస్తారు, ఎంప్లాయ్.
ఓకే. హ్మ్.
అన్నీ బాగానే. ఇక అక్కడ అంటే ఇక దేనికి కొదవ అనేది లేదు.
ఇద్దరు ఆడపిల్లలా మీరు?
ఇద్దరు ఆడపిల్లలు.
ఓకే.
మా చెల్లి వాళ్ళ హస్బెండ్ కూడా ఇప్పుడు సింగరేణి జాబ్ చేస్తాడు, ఈయన జాబే, మా అన్నయ్య జాబే, అందరు జాబే. నాకు కూడా జాబే చూసిండ్రు, అందరు సెటిల్.
Well settled family అంతే. ఓకే.
ఇక ఈయన నాకు కూడా జాబ్, ఇక నాకు కూడా జాబ్ ఉన్న వాళ్ళని చూద్దామంటే ఇట్లా సెటిల్ అయింది.
హ్మ్. ఓకే. సో, మరప్పుడేం అనుకోలేదా? మీరేమో పెద్ద పెద్ద బంగ్లాలు ఊహించుకుని ఉంటారు.
నా అందాన్ని చూసి టెంప్ట్ అయిపోయారు అప్పుడు. <laughs>
కానీ
అయ్యో అట్లా కూడా అయింది.
అది చూపెట్టకు.
అదేంటి పెళ్లి చూపులకు వచ్చిన వీళ్ళు వస్తారు కదా, మా తమ్ముడు, మా అన్నయ్య, డాడీ, మమ్మీ అందరూ ఒక వెహికల్ తీసుకొని వచ్చిండ్రు.
హ్మ్. హ్మ్.
దిగిండ్రు, వెహికల్ దిగిండ్రు.
హ్మ్.
ఇట్లా చూస్తే ఇట్లా మా తమ్ముడు ఇట్లా చూసేసి, అమ్మో ఎంత పెద్దగా ఉంది బిల్డింగ్, చాలా బాగుంది అని అంటే, మా బాబాయ్ వెనక నుంచి అది కాదు ఇల్లు ఇది,
హ్మ్. హ్మ్. <laughs> ఏదో మూవీలో కార్ వెనకాల కార్ పక్కనే సైకిల్ ఉంటది కదా!
సైకిల్
అలా సైకిల్ కార్ కాదు మనది సైకిల్ అన్నట్టు.
ఇటు చూడు అని అంటే రేకుల రూములు రెండే.
ఓకే.
మళ్ళీ స్కూటర్ అని అంటే ఒక స్కూటర్ ఉండేదంట. మా తమ్ముడైతే మర్చిపోడు.
హ్మ్.
అంటే మాకు వెహికల్స్ బాగుండే, జీబులు
హ్మ్. టీవీఎస్సా? టీవీఎస్ స్కూటరా?
ఆ! LML Vespa.
LML LML LML.
Okay.
మాకు అప్పుడు జీబులు ఉండే, కమాండర్ జీప్స్ 3, అన్ని కార్లు, జీబులు, బండ్లు అన్నీ ఉన్నాయి ఇండ్లు.
హ్మ్. హ్మ్.
అది స్కూటరు బజార్కు కూడా పోదు అట్లా.
హ్మ్. హ్మ్.
ఇల్లు సరిగ్గా లేదు, ఏ సరిగ్గా లేదు.
హ్మ్.
కానీ అబ్బాయి మంచోడు, ఇక అందంగా ఉన్నాడు,
హ్మ్. క్యారెక్టర్ మంచిది.
ఆ!
క్యారెక్టర్ మంచిది. మా డాడీ బయటకు వెళ్ళి తెలుసుకున్నాడు. అంటే ఎవరైనా చుట్టాలంటే ఎవరైనా మంచోడే అని చెప్తారు, ఇంటి పక్కన వాళ్ళు కూడా అబ్బాయి మంచోడే అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇట్లా కాదు, మొత్తం తెలుసుకోవాలి అంటే ఆయన ఎక్కడ పని చేస్తాడు, వేరే వేరే అక్కడ అన్ని చోట్లకి వెళ్ళి మంచిగా
హ్మ్. హ్మ్. అవును. బ్యాక్‌గ్రౌండ్ రీసెర్చ్ చేశారనమాట డెప్త్ నుండి.
హ్మ్.
ఓకే.
మంచిగా తెలుసుకొని ఎవరిని అడిగినా కూడా అబ్బాయి మాత్రం మంచోడు, చెల్లెల పెళ్ళిళ్ళు చేసిండు, ఏం అలవాట్లు లేవు, ఇట్లా డ్రింక్ కానీ ఏది కానీ అంత బాగుంటుంది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక మా డాడీ అనుకున్నాడంట, ఇక సరేలే ఇప్పుడైతే
మీరేం ఆలోచించలేదా? అంటే అంత అల్లారు ముద్దుగా పెరిగారు. నేనసలు ఇంట్లో ఉండగలనా ఏంటి అనేది? అంటే మన తల్లి తండ్రులకి ఎంతున్నా కానీ వన్స్ పెళ్లయిన తర్వాత అది మనది కాదు.
అదే
మన హస్బెండ్‌కి ఏదుంటే అదే మనది.
అవును.
సో, మీరవన్నీ ఆలోచించుకున్నారా అప్పుడు?
అయితే ఫస్ట్ మంచోడైతే అయిపోద్ది అని ఫస్ట్ నుంచి మా డాడీ కూడా డ్రింక్ అలవాట్లేదు, అంత సింగరేణి ఎంప్లాయ్ అయినా మా అన్నయ్య వాళ్ళ తమ్ముడు ఎవరికి అలవాట్లేదు.
హ్మ్. హ్మ్.
అయితే సరే డబ్బు గురించి కూడా చిన్నప్పటి నుంచి అందులో ఇక ఎందుకో మరి అందులో పుట్టి పెరిగినందుకు దాని మీద వ్యామోహం అనేది ఏది లేదు. పైసలు అని అంటే అట్లా మనకు ప్రేమ కావాలి, చిన్నప్పటి నుంచి ప్రేమలు ఆప్యాయతలు అట్లా ప్రేమకు విలువిచ్చే వాళ్ళమే కాబట్టి మా బాబాయ్ వాళ్ళందరూ మా మేనత్తలు ఒక 7 ఇండ్లు పక్క పక్కనే ఉంటాం అందరం, ఎక్కడెక్కడో కాదు, అందరూ ఒకటే దగ్గర ఉండాలి.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
మా నలుగురు డాడీ వాళ్ళ నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు మేనత్తలు, అందరు పక్క పక్కనే,
హ్మ్. అందరి హౌసెస్ దగ్గరగానే ఉంటాయా?
పక్క పక్క ఇల్లులే.
ఓకే.
పక్క పక్కనే అట్లా అంత మందిలో పెరిగినాం కదా.
ఓకే. హ్మ్.
ఏ రోజు డబ్బులకు విలువిచ్చేటోళ్ళం కదా, ఎటు వెళ్ళినా కూడా అందరం హ్యాపీగా అట్లా వెళ్ళి జాలీగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కూడా దగ్గరగానే ఉంటున్నారా అందరికి?
ఇప్పుడు కూడా అందరి దగ్గరే
ఇప్పటికి కూడా.
ఓకే.
ఏడిండ్లు, అదే సాంగ్ ఉంటుంది కదా, ఏడిండ్లకు ఒక బుల్లెట్ బండి, అది సేమ్ 7 గడపలకు అట్లనే సేమ్ ఏడిండ్లు దగ్గరే అట్లా అంత బాగా.
<laughs> ఆ! మీరా? <chuckles> ఓకే. హ్మ్.
కాబట్టి ఇక సరే మంచోడు కదా, సరే నా ఇప్పుడు మమ్మీ ఏమంటది అంటే నీ రాత మంచిగా అయింది అనుకో, సరే బండ్లు ఓడలైతే ఓడలు బండ్లు అవుతాయి.
ఓకే. హ్మ్. హ్మ్. కట్నం ఇచ్చారా?
ఇచ్చిండ్రు డాడీ, 20 తులాల బంగారం పెట్టిండు, డబ్బులు అన్నీ మంచిగానే.
కట్నం ఇచ్చి చేసారా అంతా అయినా గాని? హ్మ్. ఓకే. సరే పెళ్లి వరకు బాగానే ఉంది. పెళ్లయిన తర్వాత ఘట్టం ఏంటి అసలు? అంటే పెళ్లయిపోయింది. మీరు ఆ ఇంట్లో ఉండాలి. ఆ స్కూటర్ మీద తిరగాలి. అవన్నీ ఎలా జరిగాయసలు?
అవన్నీ ఇక నేను పెళ్ళికి ముందు నుంచి అమ్మవారి భక్తురాలిని, సంతోషి మాతకు బాగా పూజ చేస్తా.
ఏం లేదు ఈయనకు అంటే నార్మల్గా.
హ్మ్.
అయితే ఇక మెల్లమెల్లగా ఇక దేవుని నమ్ముకున్న అంతే. అమ్మవారిని నమ్మేటోళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్మరు.
హ్మ్. హ్మ్.
ఈయనకు కూడా ఏదైనా పని అనుకున్నా అయ్యేది కాదు ఏదైనా.
హ్మ్.
నేను కూడా ఇట్లా, నేనైతే బాగా అమ్మవారిని నమ్ముతా, నువ్వు కూడా ఒకరోజు తలస్నానం చేసి ఇట్లా నమ్ము, ఇద్దరం కలిసి అమ్మవారిని వేడుకుంటే ఏదైనా మంచి జరుగుద్దని.
హ్మ్. హ్మ్.
ఒకరోజు సరే అని తలస్నానం చేసి వచ్చిండు. ఆ రోజంతా బాగా అనిపించిందంట, ఏదనుకున్నా మంచిగా అయిందని.
హ్మ్. హ్మ్.
ఇక అప్పటి నుంచి ఆ వారం అంతా బాగానే అనిపించింది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ వారం నేను చెప్పకముందే తలస్నానం చేసి వెళ్ళి మొక్కిండు.
హ్మ్. ఓకే.
ఓకే అంత మంచిగా అవుతుంది సరే అని ఇక ఇద్దరం అట్లా అప్పటి నుంచి అమ్మవారిని ఇప్పటి వరకు రోజు ప్రొద్దుట స్నానం చేస్తాడు, పూజ చేస్తాడు, అన్నీ చేస్తాడు.
హ్మ్.
ఇక అన్నీ కలిసి రావడం అంటే అంతే కదా.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు మనకు భగవంతుడి సహాయం ఉంటేనే మనం ముందుకెళ్తాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మవారి సహాయం లేని మేము ఒక అడుగు కూడా వేయలేమని అంట.
అవును. అవును.
ఆమె వల్లనే కనీసం నడపడానికి బండి కూడా లేకుండా ఈరోజు నేను కార్లో తిరుగుతున్నా, ఏసీలల్లో ఉంటున్నా, బంగ్లా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మాకుండడానికే సరిగ్గా లేకుండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మా ఇంటి పైన 3 పోర్షన్స్ వేరే వాళ్ళకి కిరాయిస్తున్నాం.
హ్మ్.
అంత బాగా అంటే అంత అమ్మవారి దయ మొత్తం.
ఓకే. ఇప్పుడంతా సెటిల్ అయిపోయిందా?
అంతే.
ఫస్ట్‌లో కష్టాలు పడ్డారా? అంటే మరి అలాంటి ఇంట్లో ఉండటానికి?
ఫస్ట్ కూడా ఏం లేదు, ఒక 5 years అంతే, ఎప్పుడూ
కష్టాలనేది ఏం లేదు. <clears throat>
హ్మ్.
కష్టాలు లేదు. ఆ ఉన్నంతలో కూడా
అంటే ఎప్పుడైనా హ్యాపీగానే ఉన్నాం. ఇప్పుడు అప్పుడే చెల్లెల పెళ్ళిళ్ళు చేసినా కాబట్టి నేను నాకు నా గురించి నేను ఏం ఆలోచించుకోలేదన్నట్టు.
హ్మ్.
నేను మంచి బండి తిరగాలి, బండి మీద తిరగాలి, నాకు ఇల్లు మంచిగుండాలని ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏందంటే చెల్లెల పెళ్ళిళ్ళు కావాలి.
ఏ అన్నకన్నా పెళ్ళికి ముందుండే థాట్
మనకేంది ఆ! అదే.
అంతే.
మన
అదొక్కటే ఉంటది.
చెల్లెళ్ళ పెళ్ళి.
బాధ్యత ఏంది? చెల్లెల పెళ్ళిళ్ళు చేయాలి. ఈ చెల్లెల పెళ్ళిళ్ళు అయ్యే వరకు మనకు మన సంతోషాలనేది మనం పక్కకు పెట్టాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మంచి భర్త చేతిలో పెట్టినంక, తర్వాత మనం పెళ్లి చేసుకున్నాక మనకు అన్నీ వస్తాయి.
హ్మ్. ఓకే.
ఫస్ట్ మన బాధ్యత అయితే మనం నిర్వర్తిస్తామని అట్లా వాళ్ళ పెళ్ళిళ్ళు అయినాకనే నేను ఆ!
హ్మ్. హ్మ్. ఓకే. ఇంత అన్యోన్యంగా ఉన్నారు కాబట్టి కొన్ని క్వెషన్‌లు అడుగుతాను.
ఆ!
మీరు చెప్పాలనమాట.
ఓకే. అడగండి.
ఫేవరెట్ కలర్ అడిగానంటే మీరు ఆయన చెప్పాలి. ఆయన మీకు చెప్పాలి. ఓకేనా?
ఓకే. మా ఆయన అంటే మా ఆయన గురించి మాత్రం నాకు కొంచెం తక్కువనే తెలుసు, నా గురించి ఆయనకి ఎక్కువ తెలుసు.
అబద్ధాలు చెప్పకూడదు. సరేనా? సరే. కరెక్టా? రాంగా అనేది కూడా మీరే చెప్పాలి. ఎటువంటి తూచ్ చేయకూడదు.
అంటే కలర్స్ అంటే కరెక్ట్ కన్ఫర్మ్ చెప్పలేను, కానీ లైటా డార్క్ అని మాత్రం చెప్తా.
ఆయన చెప్తారు అది కరెక్టా కాదా అని. మార్క్స్ కూడా ఏస్తాం మేము. ఓకే. సరే కలర్ అనుకున్నాం కాబట్టి కలర్ చెప్పండి. ఫేవరెట్ కలర్ ఆమెది.
ఆమెకి రెడ్డు, యెల్లో ఇష్టం.
అందుకే రెడ్ ఏసుకొచ్చారా? కరెక్టా? Red, yellow.
Correct. నాకే భయం అవుతుంది ఫస్ట్ ఆయనకి.
ఆయనకి?
ఆయనకన్నీ లైట్ కలర్స్ అంటే ఇష్టం ఉంటుంది.
అదే ఒక కలర్ చెప్పండి. ఫేవరెట్ కలర్ ఒకటి ఉంటది కదా!
అన్ని లైట్ కలర్స్ ఏవైనా అంటే నాకు అస్సలు నచ్చని కలర్స్ ఆయనకి ఇష్టం.
ఓకే.
ఎందుకంటే పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క ఏదైనా షర్ట్ తీసుకుంటే ప్రతి ఒక్కటి నా సెలక్షనే, నాకు నచ్చిందే వేసుకుంటాడు, నాకు నచ్చిందే తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన సెలక్షన్ ఏది తీసుకో,
ఇప్పటికైనా నేను వేసుకునే బట్టలు ఏదైనా
హ్మ్.
షాప్కి వెళ్ళేటప్పుడైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడైనా
ఆమె సెలక్షన్ చేయాలి. నేనేసుకోవాలి.
ఓకే.
ఇదివరకు నేను వేసేవన్నీ లైట్ కలర్‌లేసేవాడిని.
నేను చేసి
హ్మ్. ఇప్పుడు అట్లా కాదు.
అంటే ఏంది ఇప్పుడు ఆమె ఏది సెలెక్ట్ చేస్తే ఆ డ్రెస్ అనేది నేనేసుకోవాలి.
ఇట్లానే ఎయ్యాలి.
ఇప్పటికి కూడా.
ఓకే. ఓకే.
ఆ!
వేసుకుంటాడు,
నేను
హ్మ్.
బాగాలేదంటే వెంటనే తీసేస్తాడు. మంచిగా ఉందనుకో ఫంక్షన్కి వెళ్ళొచ్చిన తర్వాత కూడా తీయడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇట్లా తిరిగితే నీ ముందు కొంచెం నీకు మంచిగా కనిపిస్తాయి కదా, అందంగా కనిపిస్తాయి.
<laughs> ఓకే.
ఓకే. సో, మీకు లైట్ కలర్స్ అంటే
అని అంటా ఉంటాడు.
ఆ! లైట్ కలర్స్ ఇష్టం.
ఇష్టమా బాగా? ఓకే. ఫేవరెట్ హీరో ఎవరు? మీకెవరో ఆయన చెప్తారు. చెప్పండి.
అట్లానేం లేదు. అందరూ ఇష్టమే.
ఆ!
ఆ! మీ ఆయన చెప్తారు.
అందరూ
మీరు చెప్పొద్దు అట్లా.
ఏ అట్లేం లేదు.
Favourite hero.
ఇష్టమని ఏం లేదు. అందరిష్టమే.
ఓకే.
ఆ!
ఆ!
అట్లా.
ఆయన ఫేవరెట్ హీరో చెప్పండి.
అదే
హీరోయిన్ చెప్పండి.
ఆ!
ఆయనకు గూడా.
హీరోయిన్.
హీరోయిన్ అంటే ఏం లేదు. ఇష్టం ఏం లేదు.
అయ్యో!
అట్లేం లేదు.
మీరు మీ ఆన్సర్‌లు మీరే చెప్పేస్తున్నారు.
<chuckles>
అపోజిట్ జెండర్స్ చెప్పాలి.
ఆ!
ఆ!
చెప్పండి.
అంటే ఆ విషయంలో హీరో, హీరోయిన్ అనేది అంటే అందరి మూవీస్ అంటే ఇష్టమే. అట్లా ఒక సెపరేట్ ఒక హీరో అంటే ఇష్టం అనేది ఏం లేదు.
హ్మ్.
ఒక హీరోయిన్ అంటే
ఆయన మీకు హీరో. మీ ఆయనకి మీరు
హ్మ్.
అంతే.
హీరోయిన్ అనుకుంటా అయితే.
ఆ!
ఓకే.
అందరంటే ఇష్టమే అట్లా. అంటే ఫేవరెట్ అని ఏం లేదు.
ఓకే. హ్మ్.
మూవీస్ కూడా ఎక్కువ చూడం. చాలా
తక్కువ.
హ్మ్.
మంది మూవీస్ ఎక్కువ చూస్తారు కదా!
హ్మ్. హ్మ్.
హ్మ్.
అట్లా ఎక్కువ చూడం.
మీరెక్కువ ఫ్యామిలీతోనే టైమ్ స్పెండ్ చేయడం వల్ల మూవీస్
ఆ!
ఫ్యామిలీతోనే మా బాబు, మా పాప షిన్‌చాన్, డోరేమాన్ అవి పెడతారు.
కూడా.
అవి చూసుకుంటూ కూడా మేము ఎంజాయ్ చేస్తాం. అవి మన ఫ్యామిలీ లెక్కనే ఉన్నది చూడు షిన్‌చాన్ చూడు, వాళ్ళ ఫాదర్ చూడు, వాళ్ళ మమ్మీ కూరగాయలు అన్ని బేరమాడుతా ఉంటది కదా!
ఓకే. <laughs>
నీ లెక్కనే నువ్వైతే అంటా ఉంటాడు.
హ్మ్.
ఆడవాళ్ళు ఎక్కడున్నా ఇంతే కావచ్చు.
సో, వాళ్ళతో మీరు చిన్న పిల్లలయిపోతారనమాట.
ఆ చిన్నపిల్లలు అయిపోతాం. ఆడవాళ్ళు ఎక్కడున్నా ఇంతే కావచ్చు. ఈ బేరాలు ఆడుడు ఇదంతా కథ అనుకుంటా అంటా ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఫేవరెట్ ఫుడ్ ఏంటి? తేజ గారికి ఇష్టమైనది?
తేజ గారికా?
ఇక అది ప్రపంచం మొత్తం
హ్మ్.
చికెన్.
తెలిసిపోయింది.
చికెన్ అంటే బాగా ఇష్టం నాన్ వెజ్.
ఓహ్! నాలాగే హైఫై.
హ్మ్.
<laughs> ఆయనకిష్టమైన ఫుడ్?
<chuckles>
నాకు చికెన్ అంటే ఇష్టమని, నాన్ వెజ్ అంటే ఇష్టమని వారంలో 5 రోజులు నా కోసమన్నా తీసుకొస్తూనే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక ఫ్రైడే రోజు మాత్రమే కూరగాయలతో తింటా.
ఓకే. ఆ రోజు మీరు తినరా?
ఫ్రైడే తినం.
ఓకే.
ఇక నార్మల్ ఎగ్ అయినా లాస్ట్‌కి కానీ పప్పు మాత్రం పోదు.
హ్మ్.
గొంతు దిగదు.
<laughs> అడ్డుకుంటది గొంతులో. ఆయనకిష్టమైన ఫుడ్?
ఆయనకు పప్పు అంటే ఇష్టం.
<chuckles> మొత్తం అపోజిట్ అన్నమాట. అపోజిట్ రిపల్స్ అనేసి ఊరికే చెప్పలేదు అట్రాక్ట్స్ అనేసి.
అంటే చికెన్, మటన్ ఇవి ఇష్టమే.
ఆ!
హ్మ్.
కానీ అప్పుడప్పుడు అంటాడు పప్పు వేయొచ్చు కదా నా కోసం అని అంటాడు.
మా పాపకును నాకు పప్పు ఇష్టం.
ఓకే.
ఆ!
పప్పు ఇష్టం.
బాబుకి, మమ్మీకి మాత్రం
ఆ!
సేమ్ సేమ్ అలా పీసెస్
<chuckles>
సేమ్ వాళ్ళు.
కూడా ఏం తింటాం. మా తమ్ముడు చెప్తాడు, బాగా చెప్తాడు.
ఓకే. ఇన్ని సార్లు తమ్ముడు, తమ్ముడు అన్నారు కాబట్టి తమ్ముడు గారిని ఎంట్రీ ఇద్దాము.
అంటే ఇద్దాం, ఎందుకంటే తమ్మునికి అల్లునికి బాగా ఇద్దరికి కనెక్షన్
<chuckles> ఇంకా ఎక్కువ విషయాలు తెలుసుకోవాలి. అవును. తెలుసుకోవాలి. అండ్ మీ ఇద్దరి గురించి మిమ్మల్ని అడిగే కన్నా జనాలకి చాలా డౌట్‌లున్నాయి. ఇవన్నీ నిజమా కాదా అని. బేసిక్‌గా బావకి, బామ్మర్దులకి ఎక్కువ పడదు కాబట్టి ఆయన దగ్గరుండి ఎక్కువ నిజాలు తెలుసుకుందాము.
పడదు అంటారు కదా. ఓకే.